చేసినటువంటి బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారు ఇప్పుడు మాట్లాడతారు.
ముందు ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ thank you అండి. అలానే మీడియా మిత్రులందరికీ ఇక్కడికి వచ్చి మమ్మల్ని బ్లెస్ చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలానే మా కిష్కింధపురి డిస్ట్రిబ్యూటర్స్ అందరికీ thank you sir. నిజంగా మీ అందరు సపోర్ట్ చేసి ఈ సినిమాని ఇంత మంచి స్థాయిలో నుంచోబెట్టినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. అండ్ అలానే వేదికను అలంకరించిన పెద్దలందరికీ thank you so much. Anil గారికి, బాబీ గారికి, అనుదీప్ గారికి, వశిష్ఠ అన్నకి, అలానే ఇక్కడికి వచ్చి చేసిన నా బ్రదర్లానే నా ఫ్రెండ్ సాయి ధరమ్ తేజ్ గారికి, సాయి దుర్గ తేజ్ గారికి చాలా చాలా thanks. ఎందుకంటే ఈ సినిమా మేమందరం నిజంగా అంటే ఈ సినిమా వాళ్ళు మాకు సక్సెస్ మీట్కి ఏదో గెస్ట్లా రాలేదు, వాళ్ళు మా అందరికి ఒక ఫ్యామిలీలా వచ్చారు. నిజంగా అది చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే తెలుగు సినిమాలు థియేటర్కి మంది జనాలు ఎక్కువ మంది రావట్లేదని ఒక చిన్నది ఉండింది. బట్ చాలా ఈ సెప్టెంబర్ మంత్ చాలా చాలా బాగుండింది. అందరూ వచ్చి జనాలు థియేటర్కి వచ్చి సెలబ్రేట్ చేసుకుంటున్నందుకు మా అందరికీ చాలా చాలా హ్యాపీగా ఉంది. సో ఇంత మంచి సక్సెస్ అయినందుకు వాళ్ళందరూ వచ్చి మా హోల్ టీమ్ని బ్లెస్ చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలానే బాబీ అన్న ఫస్ట్ సినిమాకే నాకు అల్లుడు సీన్కి ఒక మంచి కథ ఇచ్చారనమాట. అప్పటి నుంచి మా జర్నీ స్టార్ట్ అయింది. సో ఆయన వచ్చి మాకు బ్లెస్ చేసినందుకు చాలా చాలా thanks. అలానే అనిల్ అన్న కూడా నాకు ఎంతో ప్రతి ఒక్కరితో ఒక పర్సనల్ ర్యాపో ఉందండి. అందరితో వచ్చి మమ్మల్ని సెలబ్రేట్ చేసినందుకు, మమ్మల్ని వచ్చి విష్ చేసినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ కిష్కింధపురి లాంటి సినిమా తప్పకుండా థియేటర్లో చూడాల్సిన సినిమా. చాలా సినిమాలు ఓటీటీలో వచ్చాక చూద్దాం అనుకుంటారు, బట్ I feel Kishkindhapuri లాంటి సినిమా థియేటర్లోనే తప్పకుండా ఎంజాయ్ చేయాల్సిన సినిమా. మీ అందరూ థియేటర్కి వచ్చి మా సినిమాని చూసి మా హోల్ టీమ్ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ప్లీజ్ ఈ సినిమా డెఫినెట్గా మీరు చూసి మీ 2 hours time waste అవ్వలేదు అనుకుంటారు. తప్పకుండా ఈ సినిమా చూసి చెప్పండి, మీకు నచ్చితే ఇంకో 10 మందికి చెప్పండి. ఈ సినిమా అందరు ఒపీనియన్స్ కంటే ఈ సినిమా చూసిన వాళ్ళని అడగండి ఈ సినిమా ఎలా ఉందో, తప్పకుండా మిమ్మల్ని అందరిని అలరించే సినిమా. సో ఈ సినిమా చూసి మమ్మల్ని బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ముఖ్యంగా తేజ్ బాబు నేను ముద్దుగా పిలుచుకుంటాను, ఎందుకంటే నేను సినిమాలో రాకముందు నుంచి నాకు తేజ్ అంటే చాలా చాలా క్లోజ్ ఫ్రెండ్, చాలా ఇష్టమైన వ్యక్తి అనమాట. ఒక బ్రదర్గా ఎప్పుడు వచ్చి నన్ను సపోర్ట్ చేసినందుకు, భైరవం సినిమాకు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు, ఇప్పుడు ఈ సినిమాకి వచ్చి మమ్మల్ని బ్లెస్ చేసినందుకు చాలా thanks అన్న. అంటే మాకు చాలా లాంగ్ జర్నీ, నేను ఎక్కువ స్టేజ్ మీద ఎక్కువ చెప్పలేను. అంటే సినిమాలో రాకముందు మేము కలిసి ప్రాక్టీసులు అవన్నీ కలిసి చేసాం. సో ఆ స్వీట్ మెమరీస్ అన్నీ ఇంకో రోజు మళ్ళీ చెప్తాను. బట్ సో అందరూ వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు చాలా thanks. And ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ మా సినిమాని సపోర్ట్ చేసి మమ్మల్ని బ్లెస్ చేసిన మరింత thanks. ఇంకా మీరు సపోర్ట్ చేసి సినిమాని ఇంకా మరింత గొప్ప స్థాయి తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you అండి. వెనన్.
సూపర్ అండి, thank you so much and all the very best and congratulations to you for this amazing blockbuster. So ఇప్పుడు నేను యాక్చువల్లీ కేవి అనుదీప్ గారి కోసం ఒక స్పెషల్ పర్సన్ స్టేజ్ పైకి పిలవాలనుకుంటున్నాను. బామ్మగారు ఒక్కసారి స్టేజ్ పైకి రారా? కేవి అనుదీప్ గారు, బామ్మగారు మీరు సినిమా చూశారు కదా, ఒక్కసారి ఆవిడ క్యారెక్టర్ గురించి చెప్పండి మీరు. పాపం ఆవిడ గురించి చెప్పకపోతే ఎలాగా?
ఏజ్డ్ క్యారెక్టరే కదా.
ఏజ్ గురించి కాదండి, క్యారెక్టర్ గురించి.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.